Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసరికి గత ప్రభుత్వం జగన్ పేరుతో ఏర్పాటు చేసిన పథకాలు ఇక స్వస్తి అని నారా లోకేష్ గారు తెలిపారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి జగన్ పేరుతో ఏర్పాటు చేసిన పథకాలకు స్వస్తి అని ట్యాగ్ లైన్తో మనం వీడియో అనేది ఉంది. సో ఇది వచ్చేసరికి మన IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు సో ఎక్స్లో ట్వీట్ చేశారు. అదేంటో మనం తెలుసుకుందాం. గత వైకాపా ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని మంత్రి నారా లోకేష్ ధ్వజమెత్తారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని ప్రజాప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఇందులో భాగంగా గత సీఎం జగన్ పేరుతో ఏర్పాటు చేసిన పథకాలకు స్వస్తి చెప్పినట్లు తెలిపారు. పథకాలకు భరతమాత ముద్దు బిడ్డల పేర్లు పెట్టాలని నిర్ణయించారు. జగనన్న అమ్మఒడి ఇకపై తల్లికి వందనం, జగనన్న విద్యా కానుక పేరు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రగా, అదేవిధంగా జగనన్న గోరుముద్ద పేరు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా చేశారు. అదేవిధంగా మన బడి నాడు నేడు పేరును నా బడి మన భవిష్యత్తుగా, స్వేచ్ఛ పథకం పేరును బాలికా రక్షగా, జగనన్న ఆణిముత్యాల పేరును అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చామని చెప్పి ఎక్స్ వేదికగా నారా లోకేష్ గారు వెల్లడించారు. సో ఏదేమైనా సరే గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకాలకు ఈ ప్రభుత్వం భారతదేశంలో ఉన్న భరతమాత ముద్దు బిడ్డల యొక్క పేర్లు పెట్టడం నిజంగా అభినందనీయమే. సో హోప్ కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేస్తుందని ఆశిద్దాం. Thank you friends.